శుభోదయం అందరికీ. నా పేరు వెల్మైదర్. KB పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు ఛందస్సు గురించి చెప్పబోతున్నాను. పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురు లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజెప్పేది ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని లా అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువుగీత. దీర్ఘ అక్షరాలు కానివి. ఉదాహరణ ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వ అక్షరాలు. ఉదాహరణ క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుత అక్షరాలు. ఉదాహరణ న, జ్ఞ, మ్య, చ, త్య. గురువు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేది. దీనిని గా అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. దీర్ఘ అక్షరాలు. ఉదాహరణ ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు కహ, మహ, యహ, వహ, శహ. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు కన్, నిన్, దుర్, విద్. ద్విత్వ అక్షరాలకు ముందున్న అక్షరాలు అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుత అక్షరాలకు ముందు అక్షరాలు పద్మ, రిక్త, చొట్ల, దివ్య. ధన్యవాదములు.